ఇలాంటి లంచం ఎక్కడ చూసినావా బ్రో నువ్వు?
ఇప్పుడు చూస్తానుగా, ఇప్పుడు చూస్తానుగా, ఇలానే మాట్లాడతాను.
దీన్ని కాదు, దీన్ని కాదు, ఏంటి చంపుతా?
ఏయ్
ఎక్కడ
ఎక్కడ పోతావురా?
అసలు ఎందుకు వెళ్తాను?
ఎక్కడ పోతావు అంటున్నా?
అసలు ఎందుకు వెళ్తాను కొట్టేదానికి?
మాట్లాడు, టెన్షన్ అడుగు.
ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావురా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఆ అమ్మాయి ఏ విధంగా తన ట్రిక్స్ ప్లే చేసి భర్తకు తెలియకుండా లవర్తో ఎఫ్ఐఆర్ పెట్టుకొని పిల్లల్ని భర్తని వదిలేసి తన కుటుంబాన్ని వదిలేసి ఒక లవర్ కోసం తన సుఖం కోసం భార్య అనే అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. సో మీరు ఒకసారి వీడియో చూడండి, ఎండ్ వరకు చూడండి, చూసి ఎవరిది తప్పు అనేది ఒకసారి కామెంట్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచిగా ఇంకా వీడియోలు చేస్తాను friends. Thank you so much.
రండి, ఎట్లా రండి.
ఎక్కడ పోతారు ఇక్కడ? రీ
మీకెందుకు?
ఏం కావాలి అతను నీకు? ఏం కావాలి అతను?
మా హస్బెండ్.
మీ హస్బెండా? ఈయన మీ హస్బెండ్?
అవును. ఇప్పుడు నీ ఇంకొక అతను ఎవరు?
ఇంకొక అతను ప్రూఫ్ ఒకటి చూపించమ్మా నీ హస్బెండ్ అయితే.
మా హస్బెండ్ అని చెప్తున్నా కదా
మీకెందుకు బ్రో? మీకెందుకు?
మీకెందుకా? వేరే వాళ్ళ వైఫ్తో ఇట్లా చట్టలో తిరగడం తప్పలే నీకు తెలీదా?
అన్న.
నీకేం తెలుసన్నా?
నీకెందుకన్నా అసలు? నీకెందుకు అసలు నాకు తెలియకడుతున్నా?
నీకెందుకంటే భర్తకు తెలియకుండా ఈ విధంగా తిరిగితే చెప్పుతో కొడతారు, అర్థమవుతుందా?
ఎవరు నువ్వు చూసావా నా భర్త? నువ్వు చూసావా?
చూపిస్తానులే, తొందరొద్దు. అతను ఏం కావాలి నీకు అంటున్నా.
మా హస్బెండ్.
హస్బెండ్
ఏంది ఇప్పుడు?
ఏం హస్బెండ్?
బ్రో.
హస్బెండే. ఏంది ఇప్పుడు?
ప్రూఫ్ చూపి మీ హస్బెండ్ అంటే.
ప్రూఫ్ బ్యాగ్లో పెట్టుకొని తిరుగుతారా ఏంది?
ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లో ఫోటో ఉంటుంది కదా,
ఫోన్ లేదు.
ఫోన్ లేదే బ్రో.
ఏంది ఇప్పుడు?
నీతో కూడా లేదా?
సరే ఉండు ఉండు, ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు. మీ హస్బెండే కదా, చట్టాలు ఏం పని?
ఊరికనే వచ్చినాం, ప్రశాంతంగా ఉందని వచ్చినాం, ప్రశాంతంగా ఉందని వచ్చినాం.
చట్టల్లో ఉంటారా, ఇంట్లో ఉంటారా? వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడ ఉంటారు? ఇక్కడ చట్టల్లోనా?
అంతే.
ఇప్పుడు మీకెందుకు?
మీకెందుకంటే
మీకెందుకు? మా ఇద్దరికి లేని బాధ మీ ఇద్దరికి ఎందుకన్నా?
నువ్వు అసలు లేడీస్ లాగా మాట్లాడుతున్నావా?
లేడీస్ లాగే మాట్లాడుతున్నా, ఏ అబ్బాయిలా మాట్లాడుతున్నానా?
అసలు మీరెవరు ఈడ ఉండడానికి?
మీరురా నీకు తాట తీస్తే వాళ్ళ హస్బెండ్ వచ్చినంటే నీకు చంపేస్తా, నీ ఇష్టం చెప్తున్నా.
ఎందుకు చంపుతాడు? ఇప్పుడు నీకేంది?
భర్తకి తెలియకుండా ఇట్లా వేరే అబ్బాయితో వచ్చి హస్బెండ్, మీ హస్బెండ్ ఆయన
అవును, నా హస్బెండ్తోనే వచ్చా. అవును. ఏంది ఇప్పుడు? ఏంది ఇప్పుడు? నీకేందన్నా?
వేరేలో భార్యతో తిరగనీకి సిగ్గు లేదా అన్న నీకు?
చెప్పేదానికన్నా సిగ్గుండాలా?
ఎందుకు ఉండాలి సిగ్గు? నాకు లేదు.
ఎవరు అబ్బాయిని తోడుకొని వచ్చి నా భర్త అని చెప్తున్నావే, సిగ్గుండాలా?
మీరు చూసారా నా భర్తని?
నేను చూసా, నేను చెప్తున్నాను కదా, చూపిస్తా.
ఎవరు? చూపియండి, చూపియండి.
వస్తా, చూపిస్తాం ఆగు.
తొందరొద్దు, ఆగు, తొందరొద్దు, ఆగు.
ఎందుకు తొందర? ఎందుకు?
భర్తతో ఉండేదానికి మాత్రం మంచిగా ఉండవు. వేరే అబ్బాయితో కూడా అయితే మేకప్ వేసుకుని మంచి డ్రెస్ వేసుకుని వస్తారు చట్టలేకి.
అవును, వస్తా వస్తా. ఏంది ఇప్పుడు నీకెందుకన్నా?
సిగ్గుండాలి కొద్దిగన్నా. ఏం నీకుందుకు?
ఎల్లు అరకుండా అసలుకి చూడకుండా నువ్వెందుకు?
ఏళ్ళు ఆగు, వచ్చినాక మాట్లాడతాం ఆగు.
అక్కడి నుంచి ఫాలో చేస్తా ఉన్నా మిమ్మల్ని. ఆడ తిరుగుతారు, ఏడ తిరుగుతారు, చట్టలోకి తీసుకొని వచ్చావు.
ఎక్కడి నుంచి? మా ఇష్టం అది, మా ఇష్టం.
నీ హస్బెండ్కి చెప్పే చేయొచ్చు కదా అదేదో.
ఎందుకు కొట్టడానికి మీదకి వస్తాను?
సిగ్గుండాలా నువ్వు?
ఏంటి నువ్వు చేసేదేంటి మరి?
కొట్టడానికి వస్తే బాగో చెప్తాను.
అసలు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? వాడితో ఎందుకు గులుకుతున్నావు ఇప్పుడు?
నా ఇష్టం, నా ఇష్టం.
వాడు
ఎందుకు అసలు
ఇటు రాను, ఇటు రాను, ఇటురా.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగనా.
అలా ఉండదు? నువ్వు ఒక్కటే
కొడక
పోదా, గొడవలు వద్దు,
నేను మాట్లాడను.
గొడవలు వద్దు,
సైలెంట్గా ఉన్నాను.
ఏం గొడవలు వద్దు, చూడు ఏం చేస్తుందో మరి.
మాట్లాడదాం.
అని నాటకాలు మంచి కథలు పడుతుందా?
ఏం నాటకాలు ఆడడంలే, నేను నా ఇష్టం వచ్చి చేస్తాను.
నీ ఇష్టం వచ్చి చేస్తాను మరి. నా వాడితో గులుకున్నప్పుడు నాతో ఎందుకున్నావు?
నువ్వు గులకట్లేదా?
ఏంటి గులికేది చూపే, గులికే చూపే.
నువ్వు గులకట్లేదా? చూపించేటప్పుడు నేను చూపిస్తా, అర్థమైందా?
అంటే ఇప్పుడు దొరికావు కాబట్టి చూపిస్తానంటావు.
ఇప్పుడు దొరుకుతావు కాబట్టి అన్ని చూపిస్తావు కదా నువ్వు.
నేను చూపిస్తా అన్న, మీరు మాట్లాడొద్దు.
ఏ చూపే మరి, అదే చూపి.
అమ్మా నీకు మాట్లాడే హక్కు కూడా లేదు నిజం చెప్పాలంటే.
నేను తనతో మాట్లాడినప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు మధ్యలో? అసలు మీరు ఎందుకు నా
నీ
వాళ్ళేంటి వాళ్ళు
హస్బెండ్తో నేను మాట్లాడుతానా?
క్యారెక్టర్కి నువ్వు చేసే పనులకి.
నా హస్బెండ్తో నేను మాట్లాడుతానా?
చూపిస్తున్నారు కాబట్టి.
ఏం హస్బెండ్ ఇప్పుడు
మీ
ఇందాక హస్బెండ్ ఆయన కదా.
ఉండరా, ఇప్పుడు దాకా ఆయనను కదా హస్బెండ్, ఈయన ఊరు మరి అయితే ఎంతమంది హస్బెండ్లు ఒక అమ్మాయికి? సిగ్గన్న ఉందా?
ఒక్కడే ఉంది.
నీకు ఇష్టం లేకపోతే వదిలేయి.
అసలు నువ్వు ఇలాంటి దాని పని చేసుకుంటే అసలు నేను పెళ్ళే చేసుకున్నాను కానీ
ఎందుకు చేసుకున్నా మరి? ఇష్టం లేకుండా మా అమ్మ నాన్న నా గొంతు కోసిండ్రు.
ఎందుకు చేసుకోవాలంటే అప్పుడు నువ్వు ఇట్లా గులుకుతావు నాకు తెలియదు కదా మరి.
మా అమ్మ నాన్న నాకు ఇష్టం లేకుండా నీతో చేసి నా గొంతు కోసిండ్రు.
మీ అమ్మని అడుగుపోయి మరి ఎందుకు చేసిర్రు?
నువ్వే వచ్చి వాళ్ళని చేసుకుంటానమ్మా చేసుకుంటానని బతిలాడితే వాళ్ళు నా గొంతు కోసిండ్రు. చూసుకోవట్లా ఏంది నువ్వు పెట్టట్లా తిండి?
ఏం చూసుకోవట్లా మరి? తిండి మంచిగా తింటున్నావు కదా. ఏం ఎవడు పెడతాడు మరి? వాడు పెడతాడా?
వాడే పెడతాండు, వాడే పెడతాండు.
వాడు పెడతాడా? మరి వాడితో పోవచ్చు కదా, మాతో ఎందుకుంటున్నావు మరి? నా ఇంట్లో ఎందుకుంటున్నావు?
పోతానగా మరి నువ్వేం? పోతా, అవసరమైతే పోతా, పోతా పోతా పోతా.
ఏ పోవే మరి, పోకుండా మళ్ళీ ఇక్కడ ఎందుకు గులుకుడు? నాకు డివోర్స్ ఇచ్చి అప్పుడు గులుకో. నువ్వు ఎక్కడైనా వాడితో వండుకో,
పెళ్లి చేసుకునేది ఎట్టనే
నువ్వు
ఏమైనా చేసుకో.
పడుకునేది వాడితో కాడ.
గులకట్లేదా? నువ్వు సినిమాలకు వెళ్ళట్లేదా?
నేను గులికిని చూపించమంటున్నావు కదా.
చూపిస్తారంటున్నా కదా, ఎందుకు అంత రేజ్ అవుతాను?
ఇప్పుడు దొరికినామని మాట్లాడుతున్నాను.
ఎందుకు రేజ్ అవుతాను?
ఏ బాడుకో చెప్తున్నా, ఈ రోజు నువ్వు చచ్చిపోతావు రే నా చేతులు చెప్తున్నా రే.
ఏ మర్యాద మాట్లాడు, మర్యాద మాట్లాడు,
నాకేం తెలియదు బ్రో,
ఏ ఏ దేంతో పడితే అంత వస్తావరా నువ్వు?
మర్యాద.
అది పెళ్ళయిందని తెలియదా నీకు? తెలియకుండా ఎట్టు వస్తున్నావు మరి?
ఆమె చెప్తే వచ్చినా నేనేం
చెప్తే రావడం ఏంట్రా లంజోడక, ఏం మాట్లాడుతున్నావు?
ఏ చూడు, బాగా మాట్లాడు, బాగా
ఏ
ఒక నిమిషం ఆనా, ఒక
మాట్లాడు.
ఏంటని అమ్మ బాగా మాట్లాడేది ఏంటి మళ్ళీ?
నిమిషం ఆనా.
ఏంది మీ అమ్మ ఏంది? నువ్వు తిరగట్లేదా? నువ్వు తిరగట్లేదా?
అమ్మా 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 నాకు అయినా కదా ఒకటి చెప్పు.
నేను తిరిగేది నువ్వు చూపే ఫస్ట్.
నువ్వు తిరగట్లేదా?
నేను చూపించి మాట్లాడు, నేను ప్రూఫ్ చూపిస్తానా ఇప్పుడు?
పోదామా?
నేను ప్రూఫ్ చూపించి మాట్లాడుతానా ఇప్పుడు? నువ్వేం చెప్పు.
పోదామా నీ లవర్ కాడికి?
ఏం పోదాంపా పోదాంపా.
పోదామా?
వాడే ఎక్కువ ఉన్నప్పుడు నాతో ఎందుకుంటుంది అన్న?
మధ్యలో ఏంది ఇప్పుడు నీకు బాధ?
ఏంటని ఇట్లా మాట్లాడుతుంది అన్న? ఒక జాబ్ చేసుకుంటా, మా ఫ్రెండ్స్ అందరు చూడలేదన్న ఇది.
నేను చేస్తాను జాబు.
ఆ రోజు ఇట్లా నా 10 రోజుల నుంచి నాకు నిద్ర లేదన్న, ఏం చూసుకోవడం సరిపోతుంది నాకు.
కాదమ్మా,
ఎవరితో పడితే వాడితో తిరుగుతుంది.
హలో, నువ్వే కాదండి, నేను కానీ జాబ్ చేస్తాను కదా ఇంట్లో.
జాబ్ చేస్తున్నావమ్మా నువ్వు చేసే.
జాబ్ చేస్తాను మరి జాబ్ చేసిన విలువేది విలువేది అంటున్నా.
ఏం విలువ కావాలి? నువ్వు అమ్మాయిలతో ఆఫీస్లో మాట్లాడవా?
అమ్మాయిలతో మాట్లాడటం అది వేరు ఇది వేరు.
అమ్మా నువ్వు ఏదో సాగా చెప్తా ఉన్నావు చూడు, అది బాగాలేదమ్మా.
తుప్పల్లోకి వస్తానా నేను? తుప్పల్లో తీసుకొస్తానా?
ఆయన నువ్వు చేసినా నువ్వు దొరికిపోయావు కాబట్టి ఏదో సాకులు చెప్తా ఉన్నావు, ఆ యొద్దు, అర్థమవుతుందా? నువ్వు ఆయన భార్యవి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అది చెప్పు చాలు.
ఏం చెప్పాలి? ఊరికే ఫ్రెండ్లీగా వచ్చామన్నా.
ఫ్రెండ్లీ ఇట్లా చెట్ల కిందకు వస్తారా?
అవును.
ఫ్రెండ్లీ అయితే 10 రోజుల నుంచి మరి ఇదే చేస్తున్నావా నువ్వు?
దో నువ్వు కొట్టగాకు, మీదకి ఎందుకు వస్తాను?
ఏం కొట్టగాకు,
ఏం కొట్టకాకండి కొట్టకండి.
మీదకి ఎందుకు వస్తాను?
సంపద మేలు ఆయన నిన్ను.
ఎందుకు చంపుతాడు?
వేరే మొగుడు పక్కన పెట్టుకొని వేరే వాడిని చెట్ల కిందకు దోడుకొచ్చినావు.
ఎందుకు చంపుతాడు? ఆయన పోవట్లేదా?
ఏం పోతుంది చూసావా?
ఆయన పోవట్లేదా?
నువ్వు
నీ అమ్మ
చూసా
చూసావా?
పద్దాకి పోతుంది పోతుందని ఏడికి పోతున్నా నాకు చూపేమాను.
చూసా చూసా.
అరే నువ్వు ఇట్రా, నువ్వు ఫస్ట్ ఇట్రా.
ఏం చూసావా? చూపించు నాకు.
అరే నువ్వు ఆరే,
పోదాం పోదాం
నాకేం తెలియదు బ్రో,
నీకు తెలియకుండా ఎట్టు వచ్చినావురా మరి నువ్వు?
పోదాం.
ఏ ఏంటి
ఏ తన మీద రివర్స్ ఎందుకు అవుతాను?
ఆయన తిడితే నీదేంది బాధ?
సీరియస్ కాకపోతే మరి ఏం గోగిలాట ఆడుకోవాలి నేను మరి?
తన మీద ఎందుకు సీరియస్ అవుతాను?
ఇప్పుడు ఇంత ఉండాలని ఉందా లేదా నాకు అది చెప్తే కరెక్ట్గా. ఆయనతో ఉంటావా?
లేదన్నా, లేదు. అవునా?
అదేదో ముందుగానే చేయొచ్చు కదా, ఇటు దాంకొని దాంకొని తిరగడం ఎందుకు
అన్న అన్న ఒక విషయం చెప్తా చూడు,
ముందు
చెప్పు.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి బతిలాడి,
దొరకలేదన్నా, ముందు దొరకలేదు.
దొరికావు కాబట్టి
ఇప్పుడు ఆఫీస్లో అదే.
ఆగు నేను చెప్తానా కదా, నువ్వే మాట్లాడతావు లోడా లోడా, నేను మాట్లాడేది చెప్పనివా?
కీప్ చేస్తున్నావు. సరే చెప్పు,
ఏం మాట్లాడాలా ఇంకా? నువ్వు దొరికిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడతావు?
నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసిండ్రు, తనంటే నాకు ఇష్టం లేదు చెప్పా.
మరి చెప్పచ్చు కదా పెళ్లి చేసుకున్నప్పుడే.
తను కానీ
పెళ్ళి 2 years అవుతుంది ఇప్పుడే నువ్వు చెప్పేది.
2 years కాదు ముందే, పెళ్ళికి ముందే చెప్పా నువ్వంటే నాకు ఇష్టం లేదని.
చెప్పిందన్నా
ఏం చెప్పింది బ్రో అసలుకి?
చెప్పలేదా?
ఏం చెప్పలేదు బ్రో. నా లైఫ్ అంతా దీనివల్ల మొత్తం అంతా దీనివల్ల ఇజ్జత్ ఎంగింది బ్రో.
అబద్ధాలు ఎందుకు ఆడతాను?
మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మొత్తం అంతా ఇది చూసి ఏంట్రా ఇట్లా చేస్తుంది ఏంట్రా అని అడుగుతున్నారు బ్రో ఎక్కడ పడితే అక్కడ. ఈ అమ్మ జీవితం నాకు చచ్చిపోబుద్ధి అవుతుంది బ్రో.
నీకే ఉంది ఇజ్జత్
10 రోజుల నుంచి, 2 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది వ్యవహారం.
అయితే, అర్థమైందా? మా అమ్మ వాళ్ళని అడుగు, నాకు నువ్వంటే ఇష్టం లేదనే చెప్పా రోజు.
ఏమని? అమ్మా ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నేను బలవంతంగా ఏమన్నా చేతులు కట్టేసి పెళ్లి చేశారు ఆయనతో?
అవును, బలవంతంగానే చేశారు మా అమ్మ వాళ్ళు.
నాకు
మరి పెళ్ళి
చనిపోతాను నీకు చెప్పిండ్రు అన్నారు, నీకు చెప్పిండ్రు అన్నారు, మా అమ్మ వాళ్ళు చెప్పిండ్రు అన్నారు.
చెప్పొచ్చుగా మరి, అప్పుడే చెప్పొచ్చుగా నువ్వు. నాకు ఇష్టం లేవు నువ్వు, నాకు ఇష్టం లేవు చెప్పిర్రు అన్నారా?
మా అమ్మ వాళ్ళ తప్పు, వాళ్ళని అడుగు, వాళ్ళని అడుగు, ఫోన్ చేయి, ఫోన్ చేయి మా అమ్మ వాళ్ళకి.
చెప్పుకుంటే నేను చేసుకుంటావా నిన్ను?
నువ్వు చెప్పే సంబంధం ఉందా అసలు? నువ్వు చెప్పేదానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
తను అడుగు.
సంబంధం లేకుండా పెళ్లి చేశారు, కట్టి పెళ్లి చేశారు, నేను అప్పుడే చెప్పాను అంటున్నావు. 2 years ఆయనతో ఉన్నావు. నువ్వు 2 years నుంచి ఉండమ్మా, ఇష్టం
ఇష్టంతో లేను, ఇష్టంతో లేను తన దగ్గర,
ఇష్టంలో ఏమన్నా మరి?
లేకుండా ఉండవు, ఈయనతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తిరుగుతున్నావు.
ఇష్టంతో తన దగ్గర లేను.
నాతో పక్కన వండుకోకుండా ఉండొచ్చుగా మరి. 2 సంవత్సరాల నుంచి
చెప్పు,
నువ్వే దూరంగా ఉండొచ్చుగా,
నేను దూరంగా ఉంటే నాకేం తెలుసు బ్రో ఇట్లా
నీకు ఇష్టం లేదంటున్నావు కదా.
నాకు ఇష్టం లేదు అసలుకి.
చేసిద్దని. ఇష్టం, నాకు ఇష్టం ఉండే చేసుకున్నా కదా.
ఎందుకు పట్టుకుంటావు?
రారా, ఏ తీసుకురా తీసుకురా.
ఏ
ఎక్కడరా నీ అడ్రస్?
ఇంకా అమ్మ పెళ్ళిందని కూడా నాకు తెలియదు.
పెళ్ళి తాళిబొట్టు తెలియదా?
పెళ్ళి
కనబడలేదా?
అది చెప్పలేదు బ్రో, నాకు పెళ్ళిందని చెప్పలేదు బ్రో.
ఏం చెప్పలేదు? నువ్వు దొరికిన నటనలు దెంగద్దాడా?
నాకు ఒకటి చెప్పాలి నీకు
అన్న కొంచెం మంచిగా మాట్లాడు.
ఏ నీదేనమ్మా, నువ్వు
ఇట్లా మాట్లాడతానా?
ఏందా నీతో మంచిగా మాట్లాడేది?
చేసే పనులకి ఇటు మంచిగా ఉంటాయా?
ఏ ఇంటివే మాట్లాడదాం, మన ఇద్దరం ఇంటివే మాట్లాడదాం, మన ఇద్దరం ఇంటివే మాట్లాడదాం, ఇంటివే మాట్లాడదాం,
ఏంటి నువ్వు ఏంట్రా నువ్వు? అరే ఏంది ఇంటికి పోయి మాట్లాడేది? నువ్వు మళ్ళీ నా ఇంటికి కూడా రావు చెప్తున్నా.
మరి
ఇప్పటి నుంచి
ఇంటికి మాట్లాడదాం.
ఇంటికి ఉండనా, ఇంటికి పోయి మాట్లాడేది అయితే ఇక్కడ ఎందుకు చేస్తున్నావు నువ్వు?
మొత్తం డైరెక్ట్ స్టేషన్కి వెళ్ళిపోదాం.
ఇంటికి పోయి మాట్లాడేటప్పుడు ఇంటికాడ చేసుకోవాలి కదా, చట్టంలో తీసుకొచ్చి ఎందుకు పెట్టావు?
నా ఇష్టం ఇక్కడ, నా ఇష్టం. మీరు అడిగే రైట్స్ మీకు లేవు, ఆయనకు కానీ లేదు,
నాకు లేవా? ఆయనకి లేవా? లేవా
ఆయనకు కూడా లేవా?
లేదు,
అన్నా?
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మరి?
నాకు ఇష్టం లేదు నువ్వంటే.
లేనప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
బ్రో. నాకు నీ గురించి తెలిసింది
మీరు అసలు మధ్యలో మీరు ఎందుకు
ఏంద్రా
అసలు రాని
మాట్లాడతారు?
నువ్వు మాటకాలు అరే
నాకు తెలియదు అసలు, నాకు చెప్పలేదు అసలు.
కళ్ళు దెంగినే ఇదేంది మరి? తాలిబొట్టు ఏంది? తాలిబొట్టు కనపడ చెప్పాలా నీకు?
అమ్మ
తాలిబొట్టు కనపట్లా నీకు?
ఆమె కూడా చట్టలేక ఎందుకు వచ్చావు చెప్పు.
వదులు
అమ్మని అడుగు బ్రో ఫస్ట్.
అవి కాదు,
నాకు అమ్మ రామన్నది ఫస్ట్.
వదులు
అది దేనికి
రమ్మంటే ఏడికైనా పోతావా?
వదులు.
దేనికన్నా దేనికి బ్రో, ఓకే పార్క్ వచ్చాము
అరే దొరుకుతుంది తెలీదా? పార్క్లో ఇది పార్కా?
పార్క్ ఇదే?
ఇది పార్కా?
ఇది పార్కా?
చెట్లు తుప్పలు ఈ పార్కా?
ఇది పార్కా? ఏ తొప్పలా?
నువ్వు దేనికి వచ్చినావు అది చెప్పు.
బ్రో. అమ్మ పిలిస్తే వచ్చినాం బ్రో.
నేను ఇంటికి వస్తా, నేను ఇంటికి వస్తా, ఇదే టాపిక్ ఎత్తుకొని వస్తా అన్న నేను.
ఎందుకు పోతావు?
ఏంది అక్క ఏం
ఎందుకు పోతారు?
నీ
చెప్పవా మరి నువ్వు ఇప్పుడు?
నేను అడుగుతున్నాగా, నువ్వు ఎందుకు అంత సీరియస్ అవుతాను?
అరే నీ వయసు ఎంత అసలుకి? నీ వయసు ఎంత అసలుకి? నీ వయసు ఎంతరా?
26 సంవత్సరం.
ఆమెకెంతో తెలుసా నీకు?
ఒక నిమిషం ఉండన్నా, ఉండన్నా. ఏ టాపిక్ ఎత్తుకొచ్చి మీ ఇంటికి పోదాం మొత్తం. వాడిని కూడా తీసుకొని వస్తా. ఇతడు కావాలి అతడు కావాలి, మీ అమ్మ మా నాన్న ముందర అదే చెప్తులే, మీ అమ్మ మీ నాన్న కాడ చెప్తారు.
నాకు అతనే కావాలి. మా అమ్మ మా నాన్న కాకుండా ఎవరికైనా చెప్తా.
అన్నా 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 గొడవలు వద్దన్నా.
అట్లా కాదు.
ఇలాంటి లంచం ఎక్కడ చూసినావా బ్రో నువ్వు?
ఇప్పుడు చూస్తానుగా, ఇప్పుడు చూస్తానుగా, ఇప్పుడు చూస్తానుగా.
అందుకే చూస్తున్నాం కాబట్టి చెప్పుకుంటున్నా. మరి ఏం చేస్తాం, నా జీవితం అంతా నీ ఏమన్నా 2 సంవత్సరాలు చెడదనుకున్నా నీకు నిన్ను పెళ్లి చేసుకొని.
అందరికి చెప్పి ఇజ్జత్ తీసానుగా, అందరికి చెప్పి ఇజ్జత్ తీసాను, మళ్ళీ మాట్లాడుతున్నావు నన్ను లంజే అని.
అమ్మా లైఫ్లో ఇనమ్మా చెప్పేది
అందరికి ఎందుకు చెప్పాలి నువ్వు? అందరికి తెలియట్లే, అందరు చూస్తూనే ఉన్నారు కదా.
ఆహా చూసాను.
2 సంవత్సరాలు చూస్తూనే ఉన్నారు కదా నీ రంకులు వ్యవహారాలు.
నీ సంగతి ఎవరికి తెలియదు కాబట్టి ఎవరికి నువ్వు తెలీదు.
నా సంగతి చూపి మరి ప్రూఫ్లు.
నువ్వు రాముడివి ఇప్పుడు. అదే నువ్వు రాముడివి.
అమ్మా, నాకు తెలిసి అయితే ఆయన చట్టాలు లేక ఈ తోపుటు అమ్మాయిలు తీసుకుని రాలా నీలాగా.
నేను చూపించేనా?
లైవ్లో చూసాం నిన్ను అందరం, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు మొత్తం రికార్డ్ అయింది తెలుసా,
చూపించేనా తను చూపించేనా?
నా మొత్తం దొరకబడింది
మొత్తం చూస్తా ఉన్నాం.
రికార్డ్ అయినా పర్వాలేదు, నాకు అస్సలు భయం లేదు, నాకు అస్సలు భయం లేదు.
నీకు భయం లేదులే అమ్మా, మీ ఇంట్లో వాళ్ళకి అడిగి ఎత్తుకు చూపిస్తా నేను.
అసలుకి ఇలాంటి మొత్తం తెగబడాలని ఇంకే భయం ఏంటి బ్రో?
తెగబడ్డా ఇప్పుడు నీకేంది మధ్యలో?
నాకేంటి, నాకు కాకపోతే ఇంకేమనుకుంటుంది?
ఇంకా మాట్లాడాకు, తెగబడ్డానని తెలిసింది కదా, ఇంకేంది మధ్యలో ఇప్పుడు నీ బాధ?
నాకు మరి నా బాధ ఏంటి? 2 సంవత్సరాల నుంచి నీతో ఎందుకు ఉండాలి మరి నేను?
నేను చంపేసి కాడ వెళ్ళిపోతుంది ఆమె.
10 రోజుల నుంచి ఇదే వారం నాకు నిద్ర లేదు.
ఆమె ఏమంటున్నా తెలుసా,
ఈ రోజు ఇట్లనే వెనకాల పడి దీని వెనకాల ఎడిగిపోతుందని వెతుక్కుంటూ రావడమే సరిపోతుంది నాకు
నిజ నేను అదే చెప్పేది, ఈ విషయం తెలవడం చాలా మంచిది నీకు. రేపు మరుసనాటికి ఇద్దరు కలిసి నేను చంపేస్తారన్న.
బ్రో. ఇలాంటి లంచాలతో ఉంటే నాకు ఉన్న జీవితం కూడా చెలగిలిపోతుంది.
నాకు నువ్వే వద్దు, నాకు నువ్వే వద్దంటానా కదా, నువ్వు నన్ను వద్దనేది నేనే నిన్ను వద్దంటానా?
ఏ 2 సంవత్సరాల నుంచి నా జీవితం అంతా దీంతోనే వేస్ట్ చేసుకున్నా, దీన్ని ఇష్టపడి చేసుకుంటే ఇది చూడు ఏం చేస్తుంది చూడు బ్రో, ఎట్లా మాట్లాడుతుందో అసలుకి.
2 సంవత్సరాలు నీకు కానీ ఊడిగం చేసే ఇంట్లో నన్న తన మాట్లాడతాను, నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా.
నీకు ఇష్టం లేకపోతే వదిలి, నేను దాని గురించి కాదు, కనీసం నీ మెడలో తాళి కట్టినందుకన్నా రెస్పెక్ట్ ఆయనకి.
లేదు, నాకు అసలు రెస్పెక్ట్ లేదు, రెస్పెక్ట్ లేదన్నా, లేదు.
డబ్బుల కోసం అంటుంది బ్రో, ఇది ఎక్కడ లంచ బ్రో, నాకు అర్థం కాదు. 2 సంవత్సరాల నుంచి ఇది నాతో కులకడానికే ఉందంట బ్రో.
అవును కూలకడానికే ఉండ.
నువ్వు చెప్పే మాటలు ఎట్లున్నాయి తెలుసా, బజార్ పనులు చేసేవాళ్ళు మాట్లాడినట్టున్నాయి.
అయితే మన్నన్న నాకు అభ్యంతరం ఏం లేదు, నాకు అసలుకి తనంటే ఇష్టం లేదు, ఇలానే మాట్లాడతాను.
ఇలాంటి లంచం చేసుకున్నా బ్రో అసలుకి. దీన్ని కాదు, దీన్ని కాదు, ఏంటి
ఏ
వాడిని తీసుకొచ్చి మొత్తం మీ ఇంట్లో మీ అమ్మ నాన్న మొత్తం చూపిస్తా కూర్చోబెడతాను.
పద, నేనే వస్తానంటున్నాదా ఇంటికి?
ఇవాళ నువ్వు రాకపోతే ఎట్లా, నేను ఇప్పుడే తీసుకుపోతా.
ఏ నేనే వస్తాను వెనక, నువ్వు నన్ను తీసుకొచ్చేది ఏంది?
2 సంవత్సరాల నుంచి నాతో డబ్బులు గురించి ఉన్నావా నువ్వు?
నువ్వు నన్ను తీసుకురావాల్సిన అవసరం లేదు, నేనే వస్తాను వెనక,
వాడు ఎక్కడికైనా బాగానే అన్న, నేను చూసుకుంటా,
నేను
నేనే వస్తాను,
అర్థమవుతుందా?
వాడిని బ్రో
అర్థమైందా?
వాడిని ఈవిని వాళ్ళ ఇంటికి తీసుకుపోదాము, మాట్లాడదాము.
అదే బ్రో,
నేనే వస్తాను వెనక.
అమ్మా
అదే చేయాలి. అది ఇలాంటి లంచాలతో ఎవడుంటాడు బ్రో 2 సంవత్సరాల నుంచి?
ఏ నిన్ను నేను ఉండమన్నానే ఏంది
నీతో ఎవడుంటాడా ఇంకా, నీతో ఎవడుంటాడే 10 రోజుల నుంచి ఇది
మరి
లంజలు గింజ అన్నావనుకో బాగోదు.
ఇది చెయ్యి అనకపోతే ఏమనాలి మరి నీ దాన్ని?
ఇన్ని రోజులు మరి ఇష్టం లేకుండా ఇంత ఎట్టబడుకున్నావు?
చెప్పు.
ఇష్టం లేదన్నా, నాకైతే ఇష్టం లేదు తనంటే.
ఇష్టం లేనప్పుడు నీ అమ్మకి చెప్పాలా క్లియర్గా.
మా అమ్మ వాళ్ళకి చెప్పా నేను, నాకు ఇష్టం లేదు తనంటే అని.
ఏమని చెప్పినావు, ఎప్పుడు చెప్పావు? మరి ఇష్టం లేనప్పుడు మొగుడికే చెప్పచ్చు కదా.
పెళ్ళికి ముందే
చేసిన మొత్తం కథలన్నీ నేను 10 రోజుల నుంచి మొత్తం మనం రికార్డ్ చేస్తున్నాం కదా, మొత్తం చూపిద్దాం వాళ్ళకి.
అమ్మా నీ కథ మొత్తము 2 డేస్ నుంచి ఎంక్వైరీ చేస్తా ఉంటే నువ్వు ఈరోజు దొరికినావు, అర్థమవుతుందా?
అయినా ఇబ్బంది లేదన్నా, మా ఇంటికి వెళ్దాం.
నిన్న నువ్వు ఇను నువ్వు ఎక్కడికి ఏ లేవు, నువ్వు ఎక్కడికి ఏమేమి చేసావు, ఎవరు బండ్లు ఎక్కినావు మొత్తం దగ్గర తెలుసు.
ఈడొక్కడితో అనుకున్నావా? 10 రోజుల నుంచి ఈడొక్కడితో అనుకున్నావా? ఎంతమందితో వస్తుంది నేను చూస్తూనే ఉన్నా కదా.
నేను తనతో ఒక్కడితోనే ఉండా, ఎవరితో పోట్లా.
ఒక్కడితో ఉన్నావా? నేను చూపినా?
అవును ఒక్కడితోనే ఉండా.
ఇనమ్మా, పెళ్ళైనాక భర్త పిల్లలు ఫ్యామిలీ అనేది ఒకటి ఉండాలి.
నాకు ఇష్టం లేదన్నా, నాకు ఇష్టం లేదు, నాకు అస్సలు ఇష్టం లేదన్నా తనంటే.
భర్తను పక్కన పెట్టుకొని ఇంకొకడు, ఇంకొకటి పక్కన పెట్టుకొని ఇంకొకడు, ఏందా అది? ఇష్టం లేనప్పుడు ఫస్ట్ చెప్పాలా?
నాకు ఫస్ట్ చెప్పా మా అమ్మ వాళ్ళకి, కావాలంటే ఫోన్ చేయి, ఫోన్ చేయి మా అమ్మ వాళ్ళకి, ఫోన్ చేయి మా అమ్మ
సిగ్గున్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు. ఏంది మీ అమ్మాలకు చేసేది? పరువులే, నీకంటే సిగ్గు లేదనుకో ఫోన్ చేసి ఎట్లా వేరే వాడితో దొరికిందని చెప్పంటావా?
చెప్పు, ఇబ్బంది ఏం లేదు.
నాకన్నా ఉండాలి కొద్దిగా సిగ్గు, వేరే వాడితో చెట్ల కింద పట్టుకున్నామని.
అడగకాకండి, అడగకాకండి
చే మనతో ఉంటే దీంతో ఉంటే మన నీ
ఏమాడగాకని ఒక
అడగాకండి,
పరువు కూడా పోతుంది బ్రో, వద్దు బ్రో.
మొగుడు ఆయన ఫీలింగ్స్ అర్థమవుతున్నాయి నీకు?
మీకు సిగ్గు
ఆయన ఎంత బాధ అనుభవిస్తున్నాడు ఇన్ని రోజుల నుంచే.
అర్థమవుతుంది నాకు, కానీ
తప్పు చేసినావు అనేది దొరికి నేను భయం కూడా లేకుండా
అర్థమైతే ఇట్లా చేస్తావా మరి నువ్వు?
లేదు అసలు నా భయం లేదు, లేదు అసలు.
మాట్లాడుతున్నావు నువ్వు. భయం ఏడన్నది నీకు? నువ్వు ఇట్లా ఆడుతూ ఈడుతో తిరిగి ఎంత తెగిచ్చేస్తున్నావు అంటే అంత తెగిచ్చేస్తున్నావు నువ్వు.
నేను ఒక్కడితోనే తిరుగుతాన్నా, 10 మందితో తిరగట్లా, 10 మందితో తిరగట్లా, ఒక్కడితోనే తిరుగుతాన్నా.
ఒక్కడితోనా? 10 రోజుల నుంచి అంటే ఇప్పుడు దొరికినవి కాబట్టి ఇది ఒక్కడితో, వీడు ఒక్కడితో దొరికిపోయింది. అదే రేపైతే ఇంకొకరితో. 10 రోజుల నుంచి నేను ఫోన్ చేస్తాడేమో, ఫోన్ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నట్టవా? ఫ్రెండ్స్ వీళ్ళేనా?
అవును, వాళ్ళు వీళ్ళే ఫ్రెండ్, వీడే ఫ్రెండ్, వీడే వీడే వీడే
ఎంతమంది ఫ్రెండ్స్? వీడేనా? ఇప్పుడు వీడితో దొరికినావు కాబట్టి వీడితో మాట్లాడుతున్నావు.
వీడే. నువ్వు ఎంతమందిని నన్ను అనుకో, నాకు అభ్యంతరం లేదు, నాకైతే నువ్వు ఇష్టం లేదు, తనంటేనే ఇష్టం.
ఏంటి ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు?
ఏ అసలు వదులు, అసలు నువ్వంటే ఇష్టం లేదంటే అంటే ఎందుకు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇష్టం
అవును ఇష్టం లేదు
అలా లాగుతున్నావు?
లేనప్పుడు
కరెక్టే.
ఎందుకు అలా లాగుతాను
అమ్మా ఇష్టం లేనప్పుడు ఫస్ట్ మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి డీటెయిల్గా చెప్పేసి వదిలి.
అన్న? ఇంకా అయిపోయింది, మా ఫ్యామిలీకి చెప్తానన్నారు కదా, చెప్పండి. ఇంకా మా ఇంట్లో చూసుకుందాం, నేనైతే వెళ్ళిపోతాను.
ఇట్ట మాట్లాడుతుంది, ఇట్ట బరి తెగించిందా బ్రో?
వాడితో పోతావా?
ఏంటి బ్రో?
వాడితో పోతానో ఎవరితోనో పోతా అన్నాడు కదా, ఇప్పుడు వాడితో ఎవరితోనైనా పోతా, నా ఇష్టం అది,
ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
బ్రో నాకు ఫస్ట్ బ్రో
ఎవరితో పోయేదాన్ని ఏమంటారు తెలుసా?
తెలుసు నాకు
నా నోటితో అయితే చెప్పను.
బ్రో ఇవన్నీ కాదు బ్రో, ఫస్ట్ డివోర్స్ చేయమని.
తెలుసు.
ఎవరితో పోతే నాకెందుకు? ఇంకా 2 సంవత్సరాల నుంచి ఇదే చేస్తుంది మళ్ళీ.
డైవర్స్ ఇస్తా, డైవర్స్ ఇస్తా.
ఆయన చెప్పినట్టు క్లియర్ చేసుకొని బో అమ్మా. నీకంటే సిగ్గు లేదమ్మా, పోలీస్ స్టేషన్ కేసు అన్నీ చెప్తా ఉన్నావు. అతడు మగాడు, 10 మందికి తెలిసిందనుకున్నా నీ అవతడు వాడు భార్య వాడితో
నాకు
రేపు మళ్ళీ దీన్ని
మరి
ఉండి ఈడు భార్య ఉందని
వదిలేసి మళ్ళీ దేనికో
తెలియకుండా ఉండాలంటే వదిలేమను.
ఏం వదిలేమను?
మళ్ళీ వేరే దాన్ని పెళ్లి చేసుకోవాలంటే ఎటు వస్తారు బ్రో?
పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదంటే వదిలేమను.
పరువు పోయిన తర్వాత బతుకు కూడా వేస్టేనమ్మా నిజంగా చెప్పు.
ఎవరు నేనా?
నువ్వు అయినా సరే అతనైనా సరే నీలాంటి చేసుకునేందుకు జీవితాంతం నరకం అనిపిస్తున్నాడు ఆయన.
తను నువ్వు సూసైడ్ చేసుకో అనుభవించమను.
ఇంకెవరు చేసుకుంటారు బ్రో? ఫస్ట్ అని చెప్తే నేను కనీసం దీన్ని అలా చేసుకోపోయాను కదా బ్రో.
నీకు కనీసం ఎంక్వైరీ చేసి చేసుకోవాలనేది లేదు నీకా?
ఏం ఎంకరేజ్ బ్రో, మంచిగా మాట్లాడారు ఇంట్లో వాళ్ళందరూ మనతో.
నేను మాట్లాడాను ఏ రోజన్నా పెళ్ళికి ముందు నీతో? ఏ రోజన్నా నేను మాట్లాడానా మంచిగా? ఒక్క రోజన్నా నీతో ఫోన్ మాట్లాడానా?
నువ్వు మాట్లాడకపోతే మీ అమ్మ వాళ్ళు మంచిగా చెప్తున్నారు కదా ఇష్టం ఉందని.
ఈనండి అన్న, ఈనండి. ఇంకా
ఆ పిల్లకి ఇష్టం ఉంది, నువ్వు ఏం కాదు చేసుకోవచ్చు అని వాళ్ళే చెప్పారు.
ఒక్క రోజన్నా నేను ఫోన్ మాట్లాడానేమో అడగండి తనతో. అసలు ఒక ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయినాక ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఇంట్లో వాళ్ళ ఫోన్తో అయినా మాట్లాడరా?
ఆమెకు అసలు ఫోనే లేదని చెప్పారు బ్రో నాకు. ఆమెకు అసలు ఫోనే లేదు, కల్పిస్తలే ఏదైనప్పుడు ఒక సందర్భంలో తీసుకెళ్తూ బయటికి అని మాట్లాడారు.
ఇంట్లో వాళ్ళ ఫోన్తో అయినా మాట్లాడతారా మాట్లాడరా?
అవునా?
ఒకవేళ ఇష్టం ఉండి చేసుకుని ఒక్క రోజన్నా ఒక్కసారైనా తనతో బయటికి వెళ్ళ.
నాకే అలవాట్లు లేవు బ్రో, నేను అంత మంచిగానే తెలుసా. దీనికోసమనే 2 సంవత్సరాల నుంచి దీంతోనే ఉండి నరకం చూపిస్తుంది బ్రో నాకు.
నేను నరకం చూపించేది.
ఎక్కడికి పారిపోతే ఏంది?
అలా లేకపోతే ఇంకెవరు ఇస్తారే?
ఎక్కడ?
నువ్వు అసలు ఎందుకు వెళ్తాను?
ఎక్కడ పోతావురా? ఎక్కడ పోతావు అంటున్నా?
అసలు ఎందుకు వెళ్తాను కొట్టేదానికి?
ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావురా?
టెన్షన్ అడుగు.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.